అందరికీ నమస్కారం. చదువుకున్న ఆడవారి కోసమని ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక నైబర్హుడ్ business యూనిట్లనే కొత్త ఒక కాన్సెప్ట్ని తీసుకొని రానుంది. దీనివల్ల చదువుకొని ఇంట్లోనే ఉంటున్న మహిళలకి చాలా లాభపడుతుందనే ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇది ఏ విధంగా ఉంటుంది, ఈ నైబర్హుడ్ business యూనిట్స్ అన్నది ఎట్లుంటుంది, ఏ విధంగా రూపకల్పన చేస్తారు, దీంట్లో ఏ విధంగా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది, ఇది కంప్లీట్ డీటెయిల్స్ మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. మహిళలు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉంటున్న వాళ్ళు లేదా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు, ఆర్థికంగా ఇంకా బాగా మెరుగుపడాలి, కుటుంబ ఆదాయం ఇంకా మెరుగుపడాలి అనుకుంటున్న వాళ్ళు అందరూ కూడా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. ఇది ఒక ప్రాథమిక సమాచారం మాత్రమే. దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత మరో ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా చేస్తారన్నది, అసలు ఏంది ఈ నైబర్హుడ్ business యూనిట్స్ యొక్క కాన్సెప్ట్ ఏంది అన్నది మనము ఈ వీడియో ద్వారా కంప్లీట్గా తెలుసుకుందాం. ఇది గ్రామంలో ప్రతి ఒక్క గ్రామంలోనూ ఒక యూనిట్గా దీన్ని క్రియేట్ చేస్తారు. గ్రామం అనే కాదు, అర్బన్ ఏరియాస్లో కూడా, అంటే ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, లైక్ ఇప్పుడు అపార్ట్మెంట్స్ కల్చర్ కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ ఇట్లా ఒకరికొకరు business చేసుకోవడం అనేది దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. ఇది ఏంటంటే ఫస్ట్ ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని దాంట్లో ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి అన్నది చూస్తారు. ఇది ఇప్పటికే సర్పు వాళ్ళ ద్వారా, అంటే ఈ సంఘాలు ఉన్నాయి కదా, మహిళా సంఘాలు, వీళ్ళందరితో కలిపి ఒక సర్వే కూడా నిర్వహించినారనమాట. ఈ సర్వే నిర్వహించడం వల్ల వాళ్ళకి తెలిసింది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంకి ఈ నైబర్హుడ్ business యూనిట్స్ అనే కాన్సెప్ట్ ద్వారా దాదాపు మన రాష్ట్రంలో 20 లక్షల మంది మహిళలకు, యువతలకు ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ సర్వే ద్వారా 20 లక్షల మంది దాకా కూడా దీనిపైన చాలా ఇంట్రెస్ట్ అయితే చూపించారంట. ఎవరికన్నా ఏం కావాలి, డబ్బులు సంపాదించడమే, అది ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించడం అన్నది మనకు ఆర్థికంగా మహిళలకు చాలా చాలా ఉపయోగం అయితే పడుతుంది. మనము ఇంట్లో పనులు చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ కూడా మనము ఇంటి వద్ద నుండే కూడా వ్యాపారాలు చేసుకోవచ్చును ఈ యొక్క నైబర్హుడ్ business కాన్సెప్ట్ ద్వారా. తర్వాత దీనికి మొదటిలో మాత్రం మొదటగా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మొదట ఒక 100 యూనిట్లను అయితే తీసుకుంటారు. అంటే యూనిట్స్ అంటే ఏంది, ఒక గ్రామము లేదా మనము తీసుకోవాలంటే అర్బన్ ఏరియాస్లో అయితే ఒక వార్డ్ అనుకుందాం. అట్లా ఒక 100 యూనిట్లను అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుంటారంట. తీసుకున్న తర్వాత ఫస్ట్ అక్కడ ఏ విధంగా ఉంది, ప్రాపర్గా జరుగుతుందా లేదా, అంటే ఏ విధంగా చేస్తే లాభాలు వస్తున్నాయి, ఏ విధంగా చేస్తే నష్టం వస్తుంది అన్నది కంప్లీట్గా ఆ పైలట్ ప్రాజెక్ట్ ద్వారా తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత మళ్ళీ రాష్ట్రం అంతా కూడా ఇది ఇంప్లిమెంట్ చేస్తారంట. ఈ యొక్క నైబర్హుడ్ business యూనిట్స్ ఏర్పాటుకు ఎంపిక చేసే సంఘంలో 5 మంది నుంచి 1000 మంది సభ్యులు ఉండొచ్చు.
ఇప్పుడు చాలామంది మహిళలు అనుకుంటూ ఉంటారు, ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంటాయి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లోనూ చాలామంది చేరుంటారు. దాని ద్వారా ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఈ డ్వాక్రా మహిళలు అప్పులు తీసుకోవడము, అప్పులు కట్టడము, అదేవిధంగా వాళ్ళు కొంత డబ్బులు దాంట్లో సేవ్ చేసుకోవడము అలాంటివి చేస్తూ ఉంటారు. చాలామంది ఇంక్లూడింగ్ మీ, నాతో సహా చాలామంది అనుకుంటారు, చదువుకున్న వాళ్ళకి కూడా అంటే లైక్ మిడిల్ క్లాస్ పీపుల్కి కూడా ఇటువంటి సంఘాలు ఏమన్నా కానీ ఉంటే మనం కూడా ఆర్థికంగా పురోగతి చెందవచ్చని చాలామంది అనుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి మాత్రం ఇది ఒక అద్భుతమైన అవకాశం అనే చెప్పాలి. అంటే ఇక్కడ కూడా సంఘాలుగా ఏర్పడి అంటే ఒక 5 మంది నుంచి 1000 మంది దాకా, అంటే 5 మందో 10 మందో ఇట్లాగా సంఘాల లాగా ఏర్పడిపోవచ్చు అనమాట. తర్వాత దీనికి ఎలిజిబిలిటీ మాత్రము 10వ తరగతి నుంచి పీజీ వరకు చదువుకున్న వాళ్ళు, పీజీలు పిహెచ్డీలు చదువుకున్న వాళ్ళందరూ కూడా అర్హులే దీనికి. అంటే ఇది వరకు ఉన్న మహిళా సంఘాలు ఎలా ఉండేది అంటే మహిళా సంఘాలు కాదు, ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎలాగా ఉండేటివంటే చదువుకోని వాళ్ళే ఎక్కువ మంది ఉండేవాళ్ళు అనమాట. కానీ ఆ ఎస్హెచ్జిస్ అన్నది ఎంతగా పురోగతి చెందింది అన్నది మనం చూస్తున్నాం. ఆర్థికంగా మహిళల్లో ఎంత పురోగతి తెచ్చిందన్నది కూడా చూస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళు కానీ ఇట్లా గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఒక business అన్నది కానీ చేయగలిగితే మనకు మన ఇంటికి కానీ ఆర్థికంగా చాలా మెరుగుపడవచ్చు, మనం రాష్ట్రానికి కూడా చాలా ఉపయోగపడవచ్చు అనమాట. అంటే దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే నైబర్హుడ్ business యూనిట్స్ యొక్క మెయిన్ కాన్సెప్ట్స్ స్వయం ఉపాధి కల్పించడం. ప్రభుత్వము కొంతమందిని ఎంపిక చేసి, కొంతమంది అంటే ఇట్లా మనం సంఘాలుగా ఫామ్ అవుతాం కదా, సంఘాలుగా ఫామ్ అయిన వాళ్ళకి స్వయం ఉపాధి పైన ట్రైనింగ్ ఇచ్చి స్వయం ఉపాధి చేసుకునే విధంగా మనల్ని తయారు చేసి దీంట్లో రుణ సౌకర్యాలు అవన్నీ కూడా కల్పించడం అనేది జరుగుతుంది. మహిళలు ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో, ఎవరైతే స్వయం ఉపాధికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళు ఈ రంగంలో అయితే రావచ్చు అన్నమాట. అదేవిధంగా ఇలాంటి వాళ్ళ కోసము రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా జరుగు వ్యాపారం అంటే నైబర్హుడ్ business అనే విధానాన్ని కూడా తీసుకుని రాబోతుంది. చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న మహిళలు, యువతలతో ప్రత్యేకంగా డ్వాక్రా తరహా సంఘాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. తదుపరి దశలో దీన్ని పురుషులకు, యువకులకు విస్తరిస్తామని కూడా చెప్పారు. ఇందుకు గాను రాష్ట్రంలో 1.10 అంటే 1,10,00,000కు పైగా ఉన్న డ్వాక్రా మహిళలపై సర్పు ద్వారా సర్వే చేసింది. డ్వాక్రా మహిళలు, వారి పిల్లలు ఎంతవరకు చదివారు, ప్రస్తుతం చదువుతున్న వారు ఉన్నారా, ఉద్యోగం చేస్తున్నారా, వ్యవసాయం చేస్తున్నారా, స్వయం ఉపాధి వైపు వచ్చేందుకు వారికి ఆసక్తి ఉందా, ఏ రకము జీవనోపాధిపై ఆసక్తి ఉంది, ఇప్పటికే వ్యవసాయం స్వయం ఉపాధి చేస్తూ మరింతగా అభివృద్ధి చెందేందుకు ఆసక్తి ఉన్నవారు ఎవరన్నా ఉన్నారా అన్నది ఒక 4 రోజుల పాటు సర్వే చేసి ఈ డేటా అంతా కూడా సేకరించారనమాట. ఈ సర్వేలో దాదాపుగా 20 లక్షల మంది మహిళలు, యువతలు స్వయం ఉపాధిపై ఆసక్తి కనబరిచారు. పైలట్ ప్రాజెక్ట్ కింద 100 నైబర్హుడ్ business యూనిట్స్ను ఏర్పాటు చేయనున్నారు. వీళ్ళకందరికీ పనిచేయడానికి సపరేట్గా వర్క్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేయనున్నది మన రాష్ట్ర ప్రభుత్వం. మహిళలు, యువతలకు ఉపాధిని కల్పించేందుకు ఎంఎస్ఎంఈ శాఖను అనుసంధానించడం జరుగుతుంది. ఇటు నుంచి దూరం అంటే ఇంటి నుంచి దూరం వెళ్లకుండా ఎక్కడికక్కడ వారి ఆసక్తికి అనుగుణంగా స్వయం ఉపాధి కల్పించాలనేదే ఈ ఎన్బియు యొక్క ముఖ్య ఉద్దేశం. సంఘాల్లోని సభ్యులంతా కలిసి పనిచేసేందుకు వీలుగా వర్క్ స్పేసు, వర్క్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ గ్రూప్లను సహకార సంఘాల కింద రిజిస్టర్ అయితే చేయనున్నారు. సో మనకు ప్రాథమికంగా ఉన్న డీటెయిల్స్ అయితే ఇవి ఉన్నాయన్నమాట. ఫర్దర్గా దీన్ని ఏ విధంగా దీనికి అప్లై చేసుకోవాలి ఏమి, ఈ డీటెయిల్స్ అంతా కూడా అప్డేట్స్ రాగానే మీకు మా Ucchitha Samacharam ఛానల్ ద్వారా అందిస్తాము. కాబట్టి మహిళలు ప్రతి ఒక్కరూ కూడా ఎవరికైతే ఆర్థికంగా పురోగతి కావాలనుకుంటున్నారో మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఉమెన్ని ఎంపవర్ చేయడం అన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. కాబట్టి ఇటువంటి డేటా ఏమన్నా మాకు తెలిసినా కూడా మా యొక్క సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి మేము తెలియజేస్తాము. మీరు చేయాల్సిందంతా మా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు మరికొంతమంది మహిళలతో పంచుకున్నట్లయితే, మా వీడియోస్ షేర్ చేసినట్లయితే మాకు మరింత ఉత్సాహంతో ఇటువంటి వీడియోస్ మహిళల కోసం అయితే చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you very much.